దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దేవుడు ప్రతిదినం తన వాగ్దానముల చేత మనల్ని ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు కదా. వీక్షిస్తున్న దేవుని బిడ్డలని మీరందరూ కూడా మరి తప్పక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ప్రార్థన విన్నపాలు తెలియచేయండి. అలాగే మరి ఇతరులకు అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించమని కూడా కోరుతున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటో చూద్దామా? యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనంలో వ్రాయబడుతూ వచ్చిన చక్కని మాట, అందులో వ్రాయబడిన అనేక సంగతులలో ఒక్క మాట మీతో చెప్పడానికి ఆశపడుతున్నాను. నా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీకు సహాయము చేయువాడును నేనే అనే మాటను మీతో జ్ఞాపకం చేస్తూ వస్తున్నాను. దేవుడు అంటున్నాడు, ఇది ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ వచ్చిన మాట. యాకోబు, ఇదిగో బోధిగంతముల నుండి దాని కొనల నుండి నిన్ను పట్టుకొని పిలుచుకొనివాడా అని మాట్లాడుతూ, అనగా ఇశ్రాయేలీలను గూర్చి మాట్లాడుతున్నాడు. మీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నిజమే, ఆనాడు మన పితరులైనటువంటి వారికి, ఇశ్రాయేలీలకు ప్రతి విషయంలో ప్రతి వారికి సహాయము చేస్తూ వచ్చాడు. దేవుని బిడలారా, దేవుడు సహాయము చేయాలి అంటే ఈ దినం ఈనాడు నీవు నేను మనమందరమును కూడా దేవుని సన్నిధిలో అడగాలి. అందుకే లేఖనాలు సెలవిస్తుంది. మత్తయి సువార్త ఏడు ఏళ్ళు అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడునని చెప్పారు కదా యేసు ప్రభువారు. కాబట్టి మనం తప్పక అడగాలి. అడగనదే అమ్మైనా అన్నం పెట్టదని లోకంలో సామెత. కాబట్టి దేవుని దగ్గర అడుగుతున్నప్పుడు దేవుని బిడలారా, మత్తయి సువార్తలోని ఓ చక్కని మాట పదిహేను అధ్యాయంలోని వ్రాయబడినటువంటి ఇరవై ఐదవ వచనంలో పదిహేను ఇరవై ఐదులో చక్కని మాట, యేసు ప్రభువారి దగ్గరికి ఒక స్త్రీ అనగా కనాను స్త్రీ వచ్చి ఆయనకు ఆయనను అడుగుతూ సహాయం చేయమని అడుగుతూ వచ్చింది. చూస్తారా, ఆయనను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. అంటే యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి, అయ్యా నాకు సహాయం చేయమని యేసు ప్రభువారిని అడుగుతూ వచ్చినప్పుడు ఏమడిగింది? ఏమని సహాయం చేయమంది? అయ్యా నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధ పడుతుందని కేకలు వేస్తూ యేసు ప్రభువారికి మొర్రపెట్టుకు మొర్రపెట్టుకుంటూ వచ్చింది, ప్రభువుతో చెప్పుకుంటూ వచ్చింది. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, నేనంటాను, ఆమె సహాయం చేయమని కోరింది కదా.
అయితే ఆమె మానక ప్రభును వెంబడిస్తూ కేకలు వేస్తూ వస్తే యేసు ప్రభువారు ఆమెకు ఏం ఎలా సహాయం చేశారు? అమ్మా, ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా కని ఆమెతో చెప్పాడు. ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అని చెప్పి రాశారు. అయితే యేసు ప్రభువారు ఆమె విశ్వాసాన్ని బట్టి, ఆమె కోరికను బట్టి అంటాడు, నీవు కోరినట్లుగా నీకు జరుగునుగాక అని ప్రభువు చెప్తే ఆయన మాట సెలవీయగానే ఆమె కుమార్తె దయ్యం పట్టిందల్లా స్వస్థత పొందినట్లుగా, బాగుపడినట్లుగా వాక్యంలో చూశాం. అయితే దేవుని బిడలారా, ఇంకా ఇలాగున మనం బైబిల్ గ్రంథంలో భక్తులైనటువంటి వారు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు చెప్పడానికి సమయం లేదు. కానీ దేవుని బిడ్డలారా ఏం చెబుతున్నంటే, ఆశా భక్తుడు కూడా దేవుని దగ్గర, అయ్యా బలమైనటువంటి సైన్యం మా మీదకు వస్తూ ఉంది, మాకు బలము లేనటువంటి వారికి సహాయం చేయవని చెప్పేసి దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలోని ఈ మాటలు మనం చూడొచ్చు. ఆశా భక్తుడు ప్రార్థన చేస్తే దేవుడు అతనికి అతని సైన్యానికి సహాయము చేసినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుని బిడలారా, ఇలా మన సహాయాన్ని గూర్చి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే చాలా విషయాలు నీకు నేను ఏం చెబుతున్నంటే, నా దేవుడు అంటున్నాడు, నీకు సహాయము చేయవాడును నేనే, మన ప్రభు తప్ప సహాయం చేసేవారు ఎవరునూ లేరు. ప్రభు దేవుడు తప్ప ఎవరునూ కూడా కొంచెమైనా సహాయం చేయవారు లేరు. కనుక ఏ ఏ విషయాలు నువ్వు సహాయం కావాలని ప్రభుని అడుగుతున్నావు, కనాను స్త్రీ అడిగినట్లుగా సహాయం చేయమని అడిగితే గనక ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, దేవుని వాక్యం వింటున్న దేవుని బిడలారా, దేవుడు నీకు సహాయం చేయడానికి ఆశపడుతున్నాడు. నిన్ను దీవించడానికి, ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. గనక నువ్వు తప్పకుండా నువ్వు అడిగినట్లయితే, సహాయం చేయమని కోరినట్లయితే నా దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఇచ్చిన శ్రేష్టమైన మాట, నేను నీకు సహాయము చేసేదని అన్నారు కదా, అలాగే మాతను ఎవరికి ఎట్టి ఆపదలలో ఉన్నారో అట్టి ఆపదలలో సహాయము చేయమని ప్రార్థన చేస్తూ, రోగాల పాలైన వారికి సహాయం తెచ్చండి, రోగాల నుంచి విడుదల కలిగించండి. తండ్రి మీకు వందనాలు. అయ్యా మా తండ్రి, వర్షాల వల్ల వరదలలో అనేకులు మా ప్రభు అపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ వచ్చాం. మీరు మా ప్రభు అనేకులకు సహాయం చేశారు. దేవా మీకు వందనాలు. అదే రీతిగా అనేకులకు సహాయం చేసి దీవించి మహిమను పొందమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.